వినాయకునికి మనం ఘనంగా పూజలు చేయడం జరిగింది. దానికి ముఖ్యంగా సహకరిస్తున్న తాలూకా తాజా మాజీ కౌన్సిలర్ గుంటూరు శేఖర్ రావు గారికి, వారికి సహకరిస్తున్న శేఖర్ గుప్తా గారికి, సంతోష్ గుప్తా గారికి, ఈ మండపం నిర్వాహకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున, మరి ముఖ్యంగా ఇంత మంచి కార్యక్రమాలు ఈ మండప ప్రాంగణంలో జరుగుతుందంటే ఈ భరత్ నగర్ మహిళా మనుల కృషి ఎంతో ఉందని చెప్పక తప్పదు. ఎందుకంటే రోజు అన్నప్రసాదంతో పాటు నిత్యం స్వామికి అల్పాహారం, అలాగే ఈ ప్రాంత ప్రజలకు అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఈ రోజు లక్ష పుష్పార్చన కార్యక్రమం కూడా ఏ మండపంలో లేని విధంగా ఈ భారత్ నగర్ మండపంలో ఇక్కడ.
ఈ కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ముఖ్యంగా మహిళా ఎంతో భక్తి శ్రద్ధలతో చెప్పన్ భోగి కానీ, అలాగే ఈ రోజు లక్ష పుష్పార్చన కార్యక్రమం కూడా ఉంది. ఈ కార్యక్రమం కూడా ఆ ఆదిదేవుడికి మనమందరం కూడా భక్తి ప్రపత్తులతో ఈ యొక్క లక్ష పుష్పార్చన కార్యక్రమం కూడా చేసుకుందామని తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో భారత్ నగర్లో ఉన్నటువంటి ప్రతి సోదరుడు, అలాగే చిట్టి సభ్యులు, ఇక్కడ ప్ర- ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొన్నటువంటి అందరూ కూడా, అలాగే ముఖ్యంగా మా సోదరుడు జగ్గేగా శేఖర్ వారి మిత్ర బృందము పూజాది కార్యక్రమాల్లో మొన్ననే కళ్యాణ మహోత్సవం కూడా బ్రహ్మాండంగా ఆదిదేవుని జరుపుకున్నారు. ఈ రోజు కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకుని, అలాగే ఈ యొక్క నిమజ్జనోత్సవంలో కూడా మహిళా చక్కగా మంగళహారతులు, భక్తి శ్రద్ధలతో కోలాటాలు, భజనలతో మనం అందరం కూడా మనము స్వామిని ఊరేగింపుగా తీసుకుపోవాలి. ఈ రోజు ప్రత్యేకంగా ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి.